అందంగా నిర్మించిన మెట్ల కోనేరు, ఆ కోనేరు మధ్యలో శివలింగం, ఆ శివలింగం శిరస్సు నుండి పైకి ఉబికి వచ్చే నీటి దార. ఇందుకే కాబోలు ఇక్కడ కొలువుదీరిన ఆ పరమ శివుడిని బుగ్గరామేశ్వరుడిగా భక్తులు కొలుస్తారు. మరి ఈ దివ్య క్షేత్రాన్ని మనము దర్శించుకుందామా?
పచ్చని ప్రకృతి, ప్రశాంతమైన వాతావరణం, ఎన్నో అంతుచిక్కని రహస్యాలకు నిలవైనటువంటి కాల్వబుగ్గ క్షేత్రం. ఈ సాధారణంగా శివాలయాలన్నీ కూడా తూర్పు దిశకు ముఖమై ఉంటాయి. కానీ ఈ క్షేత్రం మాత్రం పశ్చిమాన ముఖమై ఉంటుంది. అయితే ఈ క్షేత్రం యొక్క విశిష్టత ఏంటి, అసలు ఈ క్షేత్రంలో అంతుచిక్కని రహస్యాలు ఏంటి, దీనికి సంబంధించినటువంటి వివరాలను ఇప్పుడు మనం ఈ స్టోరీ ద్వారా తెలుసుకుందాం.
కర్నూలు జిల్లా ఓర్వకల్లు మండలం కాల్వబుగ్గ గ్రామంలో వెలసిన శ్రీ బుగ్గరామేశ్వర స్వామి కొలిచిన భక్తుల కొంగు బంగారమై పూజలందుకుంటున్నాడు. ఈ ఆలయం కర్నూలు నుంచి నంద్యాల వెళ్లే రహదారిలో ఉంది. ఇక్కడ శివుడు మనకు బుగ్గరామేశ్వరుడిగా దర్శనం ఇస్తాడు. పరశురాముడు ప్రతిష్ఠించడంతో శివయ్య ఇక్కడ శ్రీ రామేశ్వర స్వామిగా పూజలందుకుంటున్నాడు.
ఇక్కడ పరశురాముల వారు ప్రతిష్ఠించడం వల్ల రామేశ్వరం అని, బుగ్గ రామేశ్వర స్వామి అన్నది ఈయన ఒక పేరు. అలాగే అన్ని శివాలయాలు తూర్పుగా ఉంటాయి. ఇక్కడ స్వామివారు పశ్చిమముఖులై ఉన్నారు. స్వామివారి కింద నుంచి నీటి బుగ్గ పుట్టడం వల్ల బుగ్గ, పరశురాముడు ప్రతిష్ఠించడం వల్ల రామేశ్వరం అని పేరు. అలాగే స్వామికి ఎదురుగా రెండు నందులు, ఒకటి ధర్మానికి ప్రతీకగా, ఇంకొకటి స్వామి యొక్క వాహనంగా ప్రతిష్ఠించినట్టు శాసనాల ద్వారా తెలుస్తుంది. అలాగే ఈ అర్ధమండపాన్ని కృష్ణదేవరాయలు నిర్మించినట్టు శిలాశాసనం ద్వారా తెలుస్తున్నది. ఈ ప్రాంతాన్ని పాణ్యం రెడ్డిరాజుల ఏలుబడిలో ఉన్నటువంటి ఇది, దీనికి ముద్దందురు సీమ కాల్వ అన్న పేరు. ఈ ప్రాంతాన్ని పాణ్యం రెడ్డిరాజుల ఏలుబడిలో కృష్ణదేవరాయలు విజయయాత్ర సందర్భంగా స్వామివారిని దర్శించి ఈ ఆలయానికి మాన్యం సమర్పించినట్టు శాసనముల ద్వారా తెలుస్తున్నది. ఇచ్చట వేలాది వివాహాలు జరుగుతాయి. వేలాది మంది జంటలు ఎంతో అన్యోన్యంగా చక్కటి సంసారం, చక్కటి జీవితం గడుపుతారు, గడుపుతున్నట్లు వాళ్ళ భావన. ఈ యొక్క స్వామి యొక్క అనుగ్రహం ఆ విధంగా ఉంటుంది. అలాగే ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై మూడులో కంచి జగద్గురులు శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి శంకరాచార్య, జయేంద్ర సరస్వతి శంకరాచార్య, శంకర విజయేంద్ర సరస్వతి శంకరాచార్య వారు మన కర్నూలు సమీపం ఉన్నది కాబట్టి కర్నూలులో చాతుర్మాసం చేసి తిరిగి కాంచీపురం వెడుతూ వెడుతూ శ్రీ అమ్మవారికి శ్రీచక్ర ప్రతిష్ఠ గావించారు. అప్పటి నుంచి ఈ ఆలయం ఇంకా అభివృద్ధి చెందింది. ఇంకా భక్తుల యొక్క సహకారంతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఈ ఆలయానికి ఒక విశిష్టత, విశేషమైన స్థానం కూడా ఉంది. ఇచ్చట కోనేరులో స్నానము చేస్తే రకరకాలైన వ్యాధులు నశిస్తాయన్నది ఒక ఇతిహాసం.
అంటే వాటి యొక్క రాగి చెట్టు వేర్లు ఆ యొక్క నీటిని తాకుతూ పారుతుండడం వల్ల ఎన్నో ఔషధ గుణాలు కలిగినటువంటి ఆ ఇది కాబట్టి స్నానం చేస్తే తప్పకుండా రోగాలు ఇవన్నీ నశిస్తాయన్నది శాస్త్ర సమ్మతం.
పరశురాముడు తల్లిని చంపిన పాపాన్ని పోగొట్టుకోవటం కోసం పలు తీర్థాల్లో స్నానాలు చేస్తూ, పలు ఋషుల ఆశ్రమాలను సందర్శిస్తూ, పలు దేవతామూర్తులను ఆరాధిస్తూ, దేశ సంచారం చేస్తూ ఈ ప్రదేశానికి వచ్చాడట. ఈ ప్రదేశం యొక్క ప్రశాంతతకు ముగ్ధుడై ఇక్కడ పంచశివలింగాలు ప్రతిష్ఠించి పూజించినట్లు తరించినట్లు స్థల పురాణం చెబుతోంది. సాధారణంగా శైవక్షేత్రాలు అన్నీ తూర్పు దిక్కుకు అభిముఖమై ఉంటే ఈ ఆలయం మాత్రం పశ్చిమ దిక్కుకు అభిముఖమై ఉంటుంది. పశ్చిమ ముఖం ఉన్న శివలింగం చాలా ప్రత్యేకమైనదని, ఏం కోరుకుంటే అది వెంటనే నెరవేరుతుందని భక్తులు నమ్ముతుంటారు.
నాలుగు వైపుల శివాలయాలు ఉండొచ్చు, నాలుగు దిక్కులకు ముఖం ఉండొచ్చు అన్నది ఒకటి. సద్యోజాతం, అఘోరము, తత్పురుషము, ఈశానం, వామదేవమని వేదం చెప్తుంది. ఇక్కడ పశ్చిమ ముఖమున్న ఈశ్వరుడికి సద్యోజాతముఖుడని పేరు. ఇక్కడ పరశురాముల వారు ప్రతిష్ఠించడంలో కూడా దాని యొక్క పరమార్థం అది. అంటే ఇక్కడ ఈ ఆలయం ఎంతో విశేషమైనటువంటిది, ఎన్నో కోరికలను తీర్చగలిగేటువంటి, అంటే సత్వరమైనటువంటి కోరికలను తీర్చగలిగేటువంటి శివాలయం పశ్చిమముఖంగా ఉన్న శివాలయం. కాబట్టి మనం కలెక్టర్ ఆఫీస్లో వెళ్ళామనుకోండి, అటెండర్తో బాగా సన్నిహితంగా ఉన్నాం అనుకోండి, అటెండర్ తొందరగా పంపిస్తారు, కలెక్టర్ గారి దర్శనం మనకి తొందరగా అవుతుంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఈశ్వరుడు పశ్చిమముఖంగా ఉండడం వల్ల మనం చెప్పుకున్న కోరికలు సత్వరమే తీరుతాయి. అందుకే ఇక్కడ స్వామి పశ్చిమముఖంగా సద్యోజాతముఖుడని పేరు. ఈ ప్రధాన మూర్తికి శ్రీ బుగ్గరామేశ్వర స్వామి అన్న పేరు.
బుగ్గరామేశ్వర స్వామి ఆలయం ప్రశాంత వాతావరణంలో విలసిల్లుతుంది. ముఖమండపం, అంతరాలయం, గర్భాలయం అనే మూడు భాగాలుగా నిర్మించబడింది. గర్భగుడిలో రామలింగేశ్వరుడు కొలువుతీరి ఉంటాడు. స్వామివారి ఎడమవైపు ఉపాలయంలో భవానీమాత నిండైన మూర్తితో భక్తులకు కరుణిస్తూ దర్శనం ఇస్తుంది. ఇక్కడి కోనేరు సహజ సిద్ధంగా భూమి నుండి ఉబికి వచ్చిన నీటి ఊట బుగ్గ వలన ఏర్పడి నీరు కాలువలాగా ప్రవహించడం వలన ఈ ప్రదేశానికి కాలువ బుగ్గ అనే పేరు వచ్చింది. అందంగా నిర్మించిన మెట్ల కోనేటి మధ్యలో శివలింగం. ఆ శివలింగం శిరస్సు నుండి పైకి ఉబ్బికి వచ్చే నీటి ధారను మనం స్పష్టంగా చూడవచ్చు.
ఇది ఎప్పటి నుండో ఇది బుగ్గ పుట్టింది. ఇక్కడ లోపల నుండి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో ఎక్కడి నుంచో ఎవరు కనిపెట్టడం లేదు.
పుణ్యక్షేత్రం ఇది, మంచి పుణ్యక్షేత్రం.
నీళ్ళు ఎప్పుడు ఆగకుండా వస్తూనే ఉంటాయి ఇక్కడ నీళ్ళు మాత్రం. ఇంకా ఈ మధ్య వచ్చేసి చాలా నీళ్ళు ఉండేది. ఇక్కడ చుట్టూ అంతా బోర్లు వేశారు కాబట్టి నీళ్ళు కొంచెం తగ్గినాయి, లేకపోతే చాలా ఫోర్స్గా వచ్చేది. ఇది మంచి పుణ్యక్షేత్రము. ఒక కార్తీక మాసము, ఒక శ్రావణ మాసము, మాఘమాసము ఇక్కడ మంచి పుణ్యక్షేత్రం.
అన్నింటికి మంచిది.
వస్తూ ఉంటాము, స్నానాలు చేస్తుంటాము, దీపాలు వదిలేస్తాము, దర్శనం చేసుకుంటాము, వెళ్ళిపోతుంటాం. కొన్ని శివుని శివలింగం ఉంది. శివలింగం చుట్టూ నాగుపాములు ఉంటాయి. ఇప్పుడు ఈ మంది చూస్తే ఉండవు కానీ రెండు పా రెండు పాములు చుట్టుకొని ఉంటాయి.
లేదు కానీ మొన్న ఉండే. ఎప్పుడు చుట్టుకోనే ఉంటాయి.
ఇది అంత పుణ్యక్షేత్రం అంటే ఇది సర్వరోగాలు ఇదవుతాయని ఇక్కడ స్నానం చేస్తే అని ఒక ఫేమస్ అన్నమాట.
మనం చూసి వెళ్ళిపోయినట్టున్నాయి. బాగు బాగుంటది, నీళ్ళలో ఉంటే మంచిది అని.
నిర్మలంగా ఉండే నీరు రామేశ్వరుని శిరస్సు నుండి బుగ్గ వెలుపలికి ప్రవహించడం దర్శనీయమైన రమణీయమైన దృశ్యం. గర్భగుడిలో స్వామివారిపై నీటి బిందువులు పడతాయని భక్తులు చెబుతారు. కోనేటిలో అన్ని కాలాల్లోనూ శివలింగం నుండి నీరు వస్తూనే ఉంటుందట. ఇదే విధంగా మహానందిలోను యాగంటిలోనూ కూడా మనం చూడవచ్చు.
ఈ ఆలయంలో శివరాత్రి రోజున విశేషంగా పూజలు జరుగుతాయి. శ్రావణ మాసం, కార్తీక మాసాలలో భక్తులు ఎక్కువగా వస్తారు. ఇటు ప్రకృతి రమణీయతకు అటు ఆధ్యాత్మిక శోభకు ఆలవాలంగా ఉన్న కర్నూలు జిల్లాలోని కాల్వబుగ్గ రామేశ్వరుడు క్షేత్రం తప్పక దర్శించుకోవాల్సిన ప్రదేశం.
ఎన్నో మహిమలు, ఎన్నో అంతుచిక్కని రహస్యాలతో కర్నూలు సమీపంలో ఉన్నటువంటి కాల్వబుగ్గ క్షేత్రం భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. అయితే ఈ క్షేత్రంలో మనం చూసుకోవచ్చు, కోనేరులో ఎల్లప్పుడూ కూడా కాలంతో అను కాలంతో సంబంధం లేకుండా ఈ కోనేరు నీళ్ళన్నీ కూడా ప్రవహిస్తూ ఉంటాయి. ఇది ఈ క్షేత్రంలో ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ క్షేత్రంలో ఈ కాల్వలో ప్రవహించే నీళ్ళన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది ఇప్పటికీ కూడా అంతు చిక్కని రహస్యంగా ఈ క్షేత్రంలో ఉంది. ఇది ఇవాళ స్పెషల్ స్టోరీ. వీడియో జర్నలిస్ట్ అశోక్తో మురళీకృష్ణ, వైకే టీవీ, కర్నూలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.